శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవి నమో నమః. దసరా పండుగ శుభాకాంక్షలండి అందరికీ కూడా. ఈరోజు నేను రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైం నేను ఈ గోపురం ముగ్గు అనేది ఇంటి ముందు వేసుకున్నానండి. ఎప్పటి నుండో వేసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి దయ వల్ల ఈరోజు వేసుకోవడం కుదిరిందనమాట. సో దసరా పండుగ రోజు ఇంత చక్కగా ఇంటి ముందు గుమ్మం ముందు ఈ ముగ్గు అనేది వేసుకున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఈరోజు మనకి అమ్మవారు శాంత స్వరూపంగా మనకి దర్శనమిస్తారు కదా. అమ్మవారికి కూడా మంచిగా తీపి నైవేద్యం అనేది పెట్టాలంటారు. తీపి బూందీ కానీ లడ్డూలు కానీ చేసి పెట్టాలని చెప్తారు. ఇంకా మహా నైవేద్యము, ఇంకా అమ్మవారికి కూడా తాంబూలం అది కూడా సమర్పించుకోవాలి మనము. చీర జాకెట్ అది పెట్టి తాంబూలం సమర్పించుకోవాలి చివరి రోజు కాబట్టి పండుగ అందులోను. సో అపరాజితాదేవికి కావాల్సిన పూజ కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకున్నాను నేను. ఈ ఇన్ని రోజులు అమ్మవారు ఉగ్ర స్వరూపంలో ఉండి అంటే దుష్టుల్ని సంహరించి మనందరికీ కూడా శాంత స్వరూపంలో స్వరూపంలో కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అపరాజితాదేవి అంటే రాజరాజేశ్వరి అమ్మవారని కూడా అంటారు. సో ఈరోజు అమ్మవారికి మహానైవేద్యం అనేది కూడా సమర్పించుకోవాలి కాబట్టి లడ్డూలతో పాటు మహానైవేద్యం కూడా వంట అనేది కూడా చేసేసుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. అంటే లడ్డూలు మూతిచూరు లడ్డూలు చేద్దామని ట్రై చేశాను. ఎప్పుడు కూడా నేను ట్రై చేయలేదండి, ఇది ఫస్ట్ టైము. కాకపోతే మామూలు లడ్డు లాగా వచ్చాయి. కొంచెము అంటే మనం లడ్డు మిక్సీ చేసుకొని పంచదార పాకం కూడా కొంచెం గట్టి పడిపోయింది. అందులో యాడ్ చేసి మనము స్టవ్ వెంటనే ఆపేసి కింద దింపేయాల్సింది. నేనైతే అలానే స్టవ్ మీదే కొంచెం వేడికి ఉంచేసి కూరగాయలు కట్ చేసుకుందామని కొన్ని ఫ్రిడ్జ్లో నుండి తీసుకురావడానికి జస్ట్ అలా వెళ్ళి వచ్చేసరికి కొంచెం లైట్గా అడుగంటడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఫస్ట్ టైం నేను ఈ రెసిపీ అనేది ట్రై చేశాను. ఎప్పుడు కూడా లడ్డూలు చేయలేదు. వీడియో చూసుకొని చేశాను. కానీ చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఫస్ట్ టైం చేసినప్పుడు చేస్తూ ఉంటాం కదా. అంటే పంచదార పాకం కొంచెం నిదానంగా పట్టాల్సింది. నేను పిండి కలిపేటప్పుడే పంచదార కరగపెట్టేసి పట్టేసరికి అది కొంచెం థిక్నెస్ వచ్చేసింది అనమాట. తీగ పాకం బాగా కొంచెం గట్టి పడిపోయింది. సో అందుకని కొంచెము ఇదైంది. కానీ కాకపోతే మళ్ళీ కొంచెం లైట్గా వేడి గట్టిగా అయిపోయింది. చల్లారేసరికి నేను మర్చిపోయాను కూడా. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చేసుకోవాల్సింది. నేను అలా పక్కన పెట్టేసి మిగతా పనులన్నీ చేసుకుంటూ, అంటే పూజ రూమ్లో పనులు చేసుకుంటూ, ఇక్కడ వంట అది చేసుకుంటూ లడ్డూలు సరే వేడి ఉంటుందిలే అనుకున్నాను. పూర్తిగా చల్లారిపోయేసరికి కొంచెం లైట్గా మనకి బూందీ మిఠాయి తయారవుతుంది చూసారా, కొంచెం ఆ టైప్లో రెడీ అయింది. నేను మళ్ళీ కొంచెం డబుల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేసి తర్వాత ఉండలు చేశాను అనమాట. పర్వాలేదు, బాగానే వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరీ గట్టిగా పళ్ళకి ఇబ్బందిగా ఏం లేదండి, తినడానికి బాగానే వచ్చింది. టేస్ట్ కూడా అదిరిపోయింది. సో ఇంకోసారి నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేసి మీకు చూపిస్తాను. ఇదైతే పర్వాలేదు, అమ్మవారికి నైవేద్యం పెట్టే విధంగానే వచ్చిందనమాట. సో చక్కగా లడ్డూలన్నీ కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మహానైవేద్యం కూడా సిద్ధం చేసుకొని ముందుగా ఈరోజు తొమ్మిది రోజులు అమ్మవారిని ఉగ్రస్వరూపంలో పూజించుకున్నాం కదా నవదుర్గలను. ఆ అమ్మవారిని కదిలించేసి, ఎందుకంటే ఈరోజు అమ్మవారు శాంత స్వరూపంగా మనకి దర్శనమిస్తారు. ఇంకా అమ్మవారు సింహాసనంలో మనకి దర్శనమిస్తారు కాబట్టి అమ్మవారిని అక్కడ సింహాసనంలో కూర్చోబెట్టాలని, అందుకని అమ్మవారిని గౌరీదేవిని ఇన్ని తొమ్మిది రోజులు అంటే పది రోజులు పూజించుకున్న అమ్మవారిని కదిలించేసి అంటే కదిలించాలంటే కొంచెం ఏదైనా నైవేద్యం పెట్టుకోవాలి కదా ఇన్ని రోజులు మనం పూజ చేసినందుకు. అందుకని ఫస్ట్ దద్దోజనం చేసుకొని నైవేద్యం పెట్టేసి అమ్మవారిని కదిలించేసి తర్వాత అమ్మవారికి రాజరాజేశ్వరి అమ్మవారిని అక్కడ నిలుపుకొని అమ్మవారిని పూజించుకున్నాను అనమాట. సింహాసనంలో అమ్మవారిని కూర్చోబెట్టి చక్కగా అభిషేకాలు అవన్నీ చేసుకొని పూజ చేసుకున్నాను. అటు ఇటు లక్ష్మీ సరస్వతులను కూడా కూర్చోబెట్టాను అనమాట. ఇంకా శ్రవణ నక్షత్రం కదండి ఈరోజు మనకి, ఇంకా బ్రహ్మోత్సవాలు కూడా తిరుపతిలో ముగుస్తాయి ఈరోజు తిరుమలలో. ఇంకా నేను కూడా స్వామివారికి కూడా చిన్నగా పూజ చేసుకుందామనేసి పిండి దీపారాధన అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా మహానైవేద్యము అది సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఇరవై ఒక్క రోజులు వినాయకుడి పూజ ఒకటి చేసుకున్నానండి, అది ఈ రోజుతో కంప్లీట్ అయింది. సో ఉండ్రాలు కూడా స్వామివారికి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. ఇంకా మహానైవేద్యం ఈరోజు పెట్టుకోవాలి కాబట్టి అన్ని అన్నం, పప్పు, కూర, పరమాన్నం, పులిహోర, గారెలు అన్నీ కూడా దద్దోజనము అన్నీ కూడా లడ్డూలతో పాటు అమ్మవారికి మహానైవేద్యం సమర్పించి అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని లలిత సహస్రనామ పారాయణము, అపరాజితాదేవి అంటే రాజరాజేశ్వరి అష్టోత్తరము ఇవన్నీ కూడా చక్కగా చదువుకొని అమ్మవారికి పసుపు కొమ్ములతో, జాజిపూలతో, కుంకుమతో, ఇంకా చెరుకు గడలతో అమ్మవారిని పూజించుకొని ఆరాధించుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు గురువారం కావడంతో దక్షిణామూర్తి ఆరాధన కూడా చేసుకున్నాను. ఇలా వెంకటేశ్వర స్వామిని, అపరాజితాదేవిని అంటే రాజరాజేశ్వరి దేవిని, దక్షిణామూర్తిని అందరినీ కూడా చక్కగా పూజించుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని అమ్మవారికి తాంబూలం అది కూడా చీర, జాకెట్టు అవన్నీ కూడా సమర్పించుకున్నాను. ఇంకా అమ్మవారి అష్టోత్తరం కుంకుమార్చనతో, ఇంకా పసుపు కొమ్ములతో, జాజి పూలతో, చెరుకు గడలు కూడా అమ్మవారికి సమర్పించి అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. ఇంకా లలితా సహస్రనామ పారాయణం అనేది కూడా ఉదయం చేసుకున్నానండి. ఇలా దసరా పండుగ అనేది చాలా చాలా విశేషంగా ఈసారి చేసుకున్నాను అమ్మవారి దయతో. శ్రీమాత్రే నమః.